ప్రజా వాయిస్లో మొదటగా సిరా చుక్క చూద్దాం. ప్రజా వాయిస్లో మొదటగా సిరా చుక్క. సమాజంలో మానవత్వం చచ్చిపోయింది, పైసల తత్వం పెరిగిపోయింది.
వాస్తవం,
వాజిబే, మానవత్వం చచ్చిపోయింది, పైసల తత్వం పెరిగిపోయింది. మందిని ముంచి పైసలు సంపాదించిన వాడు గొప్పోడు అవుతున్నారు. వారే వా, మంచోడు చిన్న చితక జాబులు చేసుకుంటూ ఉంటున్నారు. దొంగలు లంగలు రాజకీయాలలో లఫంగలై తిరుగుతున్నారు.
నిజం.
వాస్తవమే. ప్రశ్నించాల్సిన ప్రజలే బానిసలై లీడర్ల దగ్గర దండం పెడుతున్నారు. ఇంకెప్పుడు మారతావురా నా తెలంగాణ ఓడా? ఎవడో వస్తాడు ఏమో చేస్తాడో అని ఎదురు చూడకు. దొంగలను సమాజం ముందు పెట్టాల్సిన బాధ్యత నీతోనే మొదలవ్వాలి. సొసైటీకి మంచి చేసే వాళ్ళను ప్రోత్సహించు. దొంగ రాజకీయ నాయకులను బొందపెట్టు. పొద్దున లేచామా, బాతకాని చేశామా, సాయంత్రం ఇంత పెగ్గేశామా, ఇక ఇక మన లైఫ్కు డోకా లేదు అని తిరుగుతున్నా ఓ బిడ్డ, జరా సోచాయించు. నిన్ను మందుకు బానిస చేసి నీ ఓటును కొల్లగొట్టేవాడు నీ లీడర్ కాదు. నీ మంచి కోరుకొని నీ ఎదుగుదలను కోరుకున్న వాడే నీ లీడర్. ప్రశ్న నీతోనే మొదలవ్వాలి. నా తెలంగాణ సుభిక్షంగా ఉండాలి అంటూ మహమ్మద్ పాషాబాయ్ మా అన్న లాలాపేట సికింద్రాబాద్ నుంచి రాసిన అన్న అన్న జబర్దస్త్ రాసినవే.
ఫస్ట్ టైం ఒక ముస్లిం అన్న రాయడం. రా
నాకు నిజంగా అంటే ఒక సొంత అన్నలాగా అనిపిస్తుంది ఇంటికి పోతే. పాషా అన్న లాలాపేటలో ఉంటాడు. సెల్యూట్ అన్న మీకు.
జూనియర్ చిరంజీవి అంటాం మేము.
స్టెప్పులు వేస్తే ఇట్లా ఇట్లా జోరేస్తాడు అన్న.
యాభై ఆరు సంవత్సరాలు కానీ అసలు ఏరే పడాడు. నాగార్జున కంటే బాగుంటాడు ఫిట్నెస్లో మళ్ళా.
అవును.